బెంగళూరు రేవ్‌పార్టీ కేసులో కీలక అప్డేట్ ఇది. ఇన్నాళ్లు పోలీసుల విచారణకు వెళ్లకుండా తప్పించుకున్న సినీ నటి హేమనే రేవ్‌పార్టీ నిర్వహణలో కీలక పాత్ర పోషించినట్టు తెలుస్తోంది. రేవ్‌పార్టీ ఆర్గనైజేషన్ టీంలో హేమ కూడా ఒకరని పోలీసులు గుర్తించారు. ఐదుగురితో కలిసి రేవ్‌పార్టీ నిర్వహించింది హేమ. డ్రగ్ పాజిటివ్తో పాటు పార్టీ నిర్వహించినందుకు హేమను అరెస్ట్ చేశారు బెంగళూరు పోలీసులు. మంగళవారం బెంగళూరు మెజిస్ట్రేట్ ముందు హేమను హాజరుపరచనున్నారు. ఈసారి కూడా మీడియా కంటపడకుండా జాగ్రత్తలు తీసుకుంది హేమ. పోలీసుల విచారణకు బుర్కాలో వెళ్లింది. జనరల్ హాస్పిటల్లో హేమకు వైద్య పరీక్షలు నిర్వహించారు. రాత్రికి స్టేట్ హోంలో ఉంచనున్నారు పోలీసులు. ఈ నెల 20న బెంగళూరు శివారులోని ఓ ఫామ్ హౌస్లో జరిగిన రేవ్ పార్టీపై పోలీసులు దాడి చేసి మాదక ద్రవ్యాలను స్వాధీనం చేసుకోవడంతో పాటు దాదాపు 100 మందిని అదుపులోకి తీసుకున్నారు. అందులో టాలీవుడ్ నటి హేమ కూడా ఉంది. అయితే మొదట ఆ రేవ్ పార్టీకి తనకు సంబంధం లేదని బుకాయించింది హేమ. కానీ బ్లడ్ శాంపిల్స్లో డ్రగ్స్ తీసుకున్నట్టు తేలింది. ఈ కేసు విచారణలో భాగంగా విచారణకు రావాలని హేమకు పోలీసులు రెండుసార్లు నోటీసులిచ్చారు. అనేక కారణాలు చెప్పి డుమ్మా కొట్టింది. సీసీబీ పోలీసులు మూడోసారి నోటీసులు పంపగా ఎట్టకేలకు విచారణకు హాజరైంది. ఈ క్రమంలోనే హేమను అరెస్ట్ చేశారు. బెంగళూరు నగర శివారులోని హెబ్బగొడిలో మే 19 రాత్రి నుంచి మే 20 తెల్లవారుజాము వరకు రేవ్ పార్టీ జరిగింది. పుట్టినరోజు పేరు చెప్పి sunset to sunrise victory పేరిట పార్టీ ఏర్పాటు చేశాడు వాసు. పార్టీలో MSMA pills, hydro ganja, cocaine ఇతర మాదక ద్రవ్యాలను విక్రయించారు. పార్టీకి ప్రధాన కారకులైన నిందితులు రణధీర్, మహమ్మద్ సిద్దికీ, వాసు, అరుణ్ కుమార్, నాగబాబుని పోలీసులు ఇదివరకే అరెస్ట్ చేశారు. తాజాగా హేమను అరెస్ట్ చేశారు.